మెహబూబాబాద్ జిల్లా ఏరియా ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది బతుకున్న వ్యక్తిని చనిపోయినట్టు చిత్రీకరించి రెండు రోజుల పాటు మార్చిలో ఉంచిన వైద్యులు శానిటేషన్ సిబ్బందులు గుర్తించి వైద్యులకు తెలియజేయడంతో విషయం తెలుసుకున్న వైద్యులు అతనిని ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నారు అయితే ప్రాణాలు కాపాడాల్సిన వైద్యులు ఇలా చేస్తే రోగుల పరిస్థితి ఏంటని ముక్కు మీద వేలేసుకుంటున్నారు నెటిజన్లు ఇంత దారుణం జరుగుతుంటే జిల్లా అధికారి యంత్రాంగం ఏం చేస్తుందని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి 야간으로부스쿨

నా తొంటి పడిపోయి లేదు కాళ్ళు లేదు అని అడ్మిట్ అయ్యామని ఆరు రోజుల క్రితం ఏడు రోజుల క్రితం హాస్పిటల్లోకి వచ్చినాం వస్తే నేను ఏమిటంటే అటెండర్ ఉండాలి నీకు ఆధార్ కార్డు ఉండాలి అని అన్నారు అంటే ఆధార్ కార్డు లేదు నా దగ్గర అటెండర్ అవుతున్నాయి మనిషి నాకు ఎవరు లేరు అని చెప్పేసి నేను పోయి క్యాంటీన్లో పడుకుంటున్నాను భోజనం దాంట్లో అలా పడుకుంటా ఉంటే మూడు రోజుల తర్వాత నాకు ఏమవుతుందంటే ఈ కిడ్నీ లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా పాయింట్లోనే పడిపోతుంది మూత్రం అయితే రెండు రోజులు అలా పోసుకునేసరికి స్మెల్ వస్తుందని అని చెప్పేసి వాళ్ళు క్యాంటీన్ వాళ్ళు నన్ను తీసి అక్కడ నాచీ గేట్ ముందు వేసారు వేసిన రోజు నైటు వస్తు వర్షం నిన్ను లేకులేరు నేను లేచేటట్లేదు ఆ వర్షం కట్టిన తడిచినా తడిచిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడికి వచ్చినా క్యాంటీన్ కడికి మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వేసారు అక్కడ వేస్తే నైట్ నన్ను ఎన్ని గంట తీసుకెళ్ళి లోపల వేసే తెలియదు మా దాంట్లో లోపల వేసారు అది అండి ఒక నైటే ఆ నైట్ తీసుకొచ్చారు ఆ నైట్ అయ్యాగానే ఎస్సీ పేర్లు ఉంటారు కదా ఊర్చే వాళ్ళు వాళ్ళు చూసి పోలీసులు ఇచ్చారు లోపల ఆఫీసు రూమ్ ఉందా అండి దాని లాస్ట్ రూమ్ లో చనిపోయినాడు గేట్ ముందు వేస్తే తరిచాను పూర్తిగా లేచేటట్టు లేదు కాబట్టి ఎవరు లే పిల్లలు లేరు నేటి మొత్తం వర్షం ఆ వర్షాన్ని కట్టినే తరుచుకుంటున్నాను మా మీదకి వస్తారు కావని చెప్పేసి క్యాంటీన్ వేస్తాను వాళ్ళు ఉన్నారు కదా క్యాంటీన్ వాళ్ళు నన్ను వేసిన వాళ్ళు వాళ్ళు వేసి వాళ్ళు లోపల వేసారు నాకు తెలిసి అనుకుంటాను కదా రెండు రోజులు తడుస్తా ఉంటే చూసింది మళ్ళీ క్యాంటీన్ వాళ్ళే చూసి అంటే ముట్టుకోలేదు ఇప్పుడు ఇంత ముందే అడ్మిట్ అయినా బాటిల్ పెట్టారు వచ్చారు పోలిసెల్ వచ్చి రాసుకున్నారు